నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం జగన్నాథపురంలో రెండు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన సుభద్ర బలరామ సమేత జగన్నాథ స్వామి దేవాలయం నుండి శుక్రవారం సాయంత్రం ఈ జగన్నాథ రథయాత్ర ప్రారంభమైంది. ఈ జగన్నాథ రథయాత్ర నగర పురవీధులలో జరిగింది. పూరి జగన్నాథ పాదయాత్ర ఆచారం ప్రకారం ఏర్పాటు చేసిన రథయాత్రలో మచిలీపట్నంలో కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని దేవాలయ అర్చకులు బృందావనం సుధీర్ ఆచార్యులు, దేవస్థానం మేనేజర్ గోవాడ కృష్ణ, న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, మాదిరెడ్డి అంజిబాబు, లంకిశెట్టి సాయిబాబు, మాదిరెడ్డి సత్యసాయి శ్రీనివాస్, గుప్త కుమార్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణా కో ఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకును అభివృద్ధి పథంలో నడిపిద్దామని, రైతులు ఆశించిన విధంగా రుణ సౌకర్యాలు కల్పిద్దామని, అందుకు సీనియర్ల సలహాలు తీసుకుంటామని కెడిసిసి బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం అన్నారు. శుక్రవారం నెట్టెం రఘురాంను సీనియర్ టీడీపీ నాయకుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ మర్యాద పూర్వకంగా కలిసి సాలువాతో సత్కరించి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నెట్టెం రఘురాం మాట్లాడుతూ, రైతుల కష్టసుఖాలు తనకు తెలుసని, స్వల్పకాలిక రుణాలతో పాటు దీర్ఘకాలిక రుణాలు అందించడంపై దృష్టి సారిస్తున్నామన్నారు. జిల్లాలోని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలన్నింటినీ కంప్యూటరీకరణ చేయిస్తున్నామని, అకౌంట్లు పారదర్శకంగా ఉండేందుకు ఈ విధానం దోహదపడుతుందన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులు వైద్యులకు మెరుగైన సేవలందించాలని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. శుక్రవారం గూడూరులోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎక్స్రే సిఆర్ యూనిట్ను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు D C chairman Pothana Swamy, Durgarao, B Swamy, Gopi Nagababu, Pothana Ramoji, N A Baig, Basamsetti Srinivasarao, Thota Venu, ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు శేష్కుమార్, నరేంద్ర, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో యోగాంధ్ర కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించి సీఎం చంద్రబాబు నుంచి కలెక్టర్ బాలాజీ ప్రశంసలందుకోవడం గర్వకారణమని యోగా గురువులు ఘంటసాల గురునాథబాబు, మద్దాల చింతయ్య అన్నారు. శుక్రవారం ఉదయం గాంధీనగర్లోని ఉదయపు నడక మిత్ర మండలి హాలులో కలెక్టర్ బాలాజీని యోగ సాధకులు సత్కరించారు.
జిల్లాలో మంగినపూడి బీచ్, గుడివాడ, కూచిపూడి, ఘంటసాల, మోపిదేవి, నాగాయలంకల్లో యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహించి జిల్లా ప్రజలను చైతన్యవంతం చేశారన్నారు. కూచిపూడి నృత్యభంగమలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించి లండన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించి ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి ప్రశంసలందుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో యోగసాధకులు Vaddi Srinivas, why Jaganmohanarao, Venkateswara Prasad, Manepalli Srinivas, P Ramu, Ashok, R D Prasad, Mahesh, Lakshmi, Sunanda, Rekha, Ranjitha, Rajakumari తదితరులు పాల్గొన్నారు. Life Insurance Corporation of India ఉద్యోగుల సంఘం ఏర్పడి జూలై ఒకటి నాటికి డెబ్బై ఐదు ఏళ్లు నిండుతున్న సందర్భంగా శుక్రవారం ఎల్ఐసి కార్యాలయం వద్ద ప్లాటినం జూబ్లీ లోగోను ఆవిష్కరించారు. All India Insurance Employees Association ఆధ్వర్యంలో ఈ సందర్భంగా నిర్వహిస్తున్న ఉత్సవాలకు గాను ఎల్ఐసి ఉద్యోగుల సంఘ ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్ తదితరులు ఈ లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషోర్ కుమార్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా యూనియన్ ప్లాటినం జూబ్లీ ఉత్సవాలను నిర్వహిస్తున్నామన్నారు. ఏడాది పాటు నిర్వహించే ఈ ఉత్సవాల్లో సంఘ నాయకులు, ఉద్యోగులు, కార్మికులు పాల్గొనాలన్నారు. జీవిత బీమా సంస్థ జాతీయకరణపై ఉద్యమించిన సంఘం ఉద్యోగుల కోసం, ఇన్సూరెన్స్ పాలసీదారుల కోసం గత డెబ్బై ఐదు ఏళ్లుగా పోరాడుతూనే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు J Sudhakar, Divasu, L Rajasekhar, S V Ratnarao, Nagaiah తదితరులు పాల్గొన్నారు. అత్యవసర పనులంటూ పాలకవర్గ దృష్టికి తీసుకురాకుండా మున్సిపల్ కమిషనర్ ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టారని, బడ్జెట్ ప్రతిపాదనలకు నిధుల వినియోగం వివరాలు ఇవ్వడం లేదంటూ కలెక్టర్ డికే బాలాజీకి శుక్రవారం నగర mayor Chitikena Venkateswaramma, deputy mayor, Y C P కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభమైన ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు జమ ఖర్చులు మున్సిపల్ కమిషనర్ ఇస్తే బడ్జెట్ను రూపొందించుకుంటామన్నారు. ముప్పై రెండు కోట్ల సాధారణ నిధులను అత్యవసర ఖర్చుల పేరుతో ఉద్యోగులకు చెక్కుల ద్వారా బట్వాడా చేశారన్నారు. పాలకవర్గం ఆమోదం లేకుండా నిధులు వెచ్చిస్తున్నారన్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను పాలకవర్గం సమావేశం ఏర్పాటు చేసి ఆమోదించుకుంటామని, అందుకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకుగాను ప్రీ ఆడిట్ జమ ఖర్చుల వివరాలు కమిషనర్ అందించడం లేదన్నారు. మెజార్టీ కార్పొరేటర్లు ఎన్నికైనప్పటికీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం లేనందువల్ల స్థానిక బందరు శాసనసభ్యుడు చెప్పినట్టే అన్నీ జరుగుతున్నాయన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ప్రారంభమైనప్పటికీ బిల్లులు పాస్ చేస్తున్నారన్నారు.
బదిలీపై మే తొమ్మిదిన వచ్చిన జేఓకు ఇంతవరకు ఛార్జ్ అప్పగించలేదన్నారు. నిబంధనల ప్రకారం నగరపాలక సంస్థ కార్యకలాపాలు నడిపించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను వైసీపీ కార్పొరేటర్లు కోరారు. మేయర్ చిటికెన వెంకటేశ్వరమ్మతో పాటు డిప్యూటీ మేయర్ ఎం విజయలక్ష్మి, మాజీ మేయర్ వెంకటేశ్వరమ్మ, కార్పొరేటర్లు మేకల సుబ్బన్న, చిరంజీవి, శీలం భారతి, రాసంశెట్టి వాణిశ్రీ, నాయకులు బందెల థామస్, అద్గర్, శీలం బాబ్లీ తదితరులు పాల్గొన్నారు. పెట్రియోటిక్ డెమోక్రటిక్ మూవ్మెంట్ మరియు ఏఎస్ఎఫ్ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం డీఈఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. గతంలో ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద డీఈఓ ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రశ్నించిన వారిపై నిర్లక్ష్యమైన సమాధానాలు చెబుతూ జియో నెంబర్ ఒకటిని తుంగలో తొక్కి స్టేషనరీ మరియు యూనిఫామ్ అధిక ధరలకు అమ్ముతున్నారు. స్కూల్స్పై ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేవలం ఆఫీస్కి పరిమితమై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న డీఈఓని తక్షణం సస్పెండ్ చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ న్యాయవాది నున్న అరవింద్ మిత్ర, వసంతరావు, కోటయ్య, అర్జ రామకృష్ణ, కాట్రగడ్డ జగ్గయ్య, వడ్డీ గణేష్, పిచ్చుక శంకర్, గరికిపాటి వెంకట్రావు, న్యాయవాది రాజేష్, సాయి కుమార్, సాదిక్ ఇంకా వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. సాధారణ బదిలీల్లో భాగంగా జిల్లాలో వివిధ సచివాలయాల్లో పనిచేస్తున్న మహిళా పోలీసులకు శుక్రవారం ఎస్పీ మీకోసం హాలులో బదిలీల కౌన్సెలింగ్ జరిగింది. ఖాళీలను డిస్ప్లే చేశారు. మహిళా కానిస్టేబుళ్లు వారికి నచ్చిన సచివాలయాన్ని ఎంపిక చేసుకున్నారు. ర్యాంకుల ఆధారంగా మ్యూచువల్ ట్రాన్స్ఫర్లు, స్పౌజ్ కోటాలు, దివ్యాంగుల కోటా, ఆరోగ్యపరమైన సమస్యలను ప్రాతిపదికగా చేసుకుని బదిలీల కౌన్సెలింగ్ చేశారు. నాలుగు వందలు మంది మహిళా పోలీసులు బదిలీల కౌన్సెలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీరు కోరుకున్న విధంగా బదిలీల కౌన్సెలింగ్ జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ గంగాధరరావు మాట్లాడుతూ తుది జాబితాను కలెక్టర్కు పంపుతామని, కలెక్టర్ నుంచి ఉత్తర్వులు వస్తాయన్నారు. ఈ కౌన్సెలింగ్ ప్రక్రియలో A S P admin V V Naidu, A R A S P B Satyanarayana, A O Subrahmanyam, Anganna, S B C I Srinivasarao తదితరులు పాల్గొన్నారు. కనీస వేతనాలు అమలు చేయాలంటూ శుక్రవారం బందరు మండలం రుద్రవరం పాఠశాలలు, గురుకుల కళాశాలల్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు నిరాహార దీక్షలు చేపట్టారు. సేటియు నాయకులు బి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రేమ్ సెక్యూరిటీ ఏజెన్సీ ద్వారా పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు నిరాహార దీక్షలు నిర్వహించారు.
ఈ సందర్భంగా సేటియు నాయకుడు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులకు కనీస వేతనం చెల్లించడం లేదన్నారు. ఈపీఎఫ్, ఈఎస్ఐలు ఏజెన్సీలు చెల్లించాలన్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, వారాంతపు సెలవులు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సిహెచ్ జయరావు, సెక్యూరిటీ గార్డుల ఉద్యోగుల సంఘ నాయకులు B Ravikumar, T Arunakumar, D Murali, P Subbaiah, D Subrahmanyam, K Raju, Samuel తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.